Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో 7 తేదీ మరి 10వ నెల 2022 జరుగుతున్నటువంటి ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతలో మరి టాప్ క్వాలిటీ మరి బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్ అయినటువంటి మరి మంచి సైజ్ గల దేశీయ సీమ ఎద్దులు అయితే మీకు అయితే ఈ వీడియోలో అందుబాటులో ఉన్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో, అలాగే ఎక్కడి నుంచి వచ్చారో, మనకు వీటి పళ్ళ విషయం ఏ విధంగా ఉందో అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మనకు. ఫ్రెండ్స్, మరి వీటి వెనక భాగం చూస్తున్నారు ఏ విధంగా కనిపించిందో. మనమేనా?
మనమే.
ఏం చెప్తుంది కార్డు రేటు?
కాడు 1.50 చెప్పు.
1.50. ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. బిగ్ సైజ్ దేశీయ సీమ ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. పళ్ళు ఏమైనా మలుపులు ఉన్నాయా? నేసిన మలుపులతో ఉన్నాయి.
కడబల్ మళ్ళీ.
గిల్లలు బాబోతాయా? గ్యారంటీ?
బాగుపోతుంది.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్య పండ్లకు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. రాన్నారా? ఏం బెదిరించే అవకాశం ఉండదా?
లేదు లేదు లేదు.
అట్లదేం లేదు కదా?
ఏం
అదే మరి ఎక్కడి నుంచి వచ్చారు కదా?
ఇక్కడే మన ఆలూరు పక్కన.
ఎవరు?
కమ్మర్షియల్ అబ్బా.
కమ్మర్చేడు. ఫ్రెండ్స్, మరి కమ్మర్చేడు నుంచి అయితే రావడం జరిగింది. ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి ఇది ఒక వారి మరి ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా ఉందో చూసేద్దాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా. వ్యాపారమేనా?
వ్యాపారం.
ఇది ఒక జతనే పట్టుకొచ్చింది వారం. మీ నెంబర్ 99 51.
51. 12.
12.
మరి 51.
మళ్ళీ 51.
33.
33. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఇంటికాడికి వస్తే గిల్లలు గట్టి చూసుకున్నావచ్చా? రైట్. మీ పేరు ఏమండి?
శాంబశివ.
శాంబాష. ఫ్రెండ్స్, మరి సాంబశివ, సారీ ఫ్రెండ్స్, మరి సాంబశివ గారు.
సాంబశివ.
మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి నేరుగా వారి లొకేషన్ వెళ్తే మరి సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించవచ్చు అన్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి రేట్ అయితే ఫిక్స్ అయ్యాడు, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.